దేవుని ముందు కోరుకున్న కోరికే బయటికి చెబితే తీరుతుందా? మన భక్తి జీవితంలో దేవునితో మన సంబంధం చాలా ప్రత్యేకం. చాలా మంది అడిగే ప్రశ్నే, దేవుని ముందు మన కోరికలను బయటికి చెప్పాలి లేదా గుండె మాటల్లోనే ఉంచాలి? ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కరి మాటల్లోనే ఉంటుంది. సాంప్రదాయాలు చెబుతున్నది ఏంటంటే, దేవుడు మన హృదయంలో జరిగే ఆ భావాలను, మనసులోని కోరికలను ఎంతో బాగా తెలుసుకోగలడు. అందుకే బహుశా దేవుని ముందు ప్రత్యేకంగా బహిరంగంగా చెప్పకపోయినా మన గుండెల్లోని మాటలే అతనికి చాలా ముఖ్యమైనవి. కానీ కొంతమంది భక్తులు తమ కోరికలను గట్టిగా చెప్పడం ద్వారా దృష్టిని పెంపొందిస్తారు. ఇది కూడా ఒక ఆచారం. ముఖ్యమైనది ఏంటంటే మన కోరికల్ని శ్రద్ధగా, భక్తితో, మనస్ఫూర్తిగా చెప్పడం. అది వేరే ఏ రూపంలో అయినా దేవుడు మన మనసులో ఉండే నిజమైన కోరికను అర్థం చేసుకుంటాడు. అందుకే దేవుని ముందు కోరికలను బయటకు చెప్పడం తప్ప అనిపించకండి. కానీ దాని నుండి ముఖ్యమైనది విశ్వాసం, వినమ్రత, ఆత్మ పరిశుద్ధి. మరి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎలా భావిస్తున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.